Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao ప్రజాసేవ ప్రస్థానంలో ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వేడుకలను అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎర్ర గార్డెన్స్లో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా యానం పరిసర ప్రాంతాల్లో చెందిన ప్రముఖులు మల్లాడి చేసిన సేవల్ని మాట్లాడారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి మాట్లాడారు. ఈ సందర్భంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆహుతులను అలరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన విందు కార్యక్రమంలో వేలాది మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ఈ రాజకీయం మేము చేయలేము, మీరు ఉండాలన్న ఉద్దేశం. మరి పాండిచ్చేరి గవర్నమెంట్లో రంగస్వామికి ముఖ్య శిష్యుడిగా గవర్నమెంట్ని సాధిస్తూ ప్రతి
మన మల్లాడి వే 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 go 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 white leader, మన మల్లాడి వైట్ లీడర్. భూస్వాములు పెత్తనం నాకు మార్చ.
అండ్ క్రైస్తవ విషయానికి వచ్చేసరికి యానం ఫెరీ రోడ్లో జీసస్ స్టాచ్యూ వారు ఒకటి చక్కని స్టాచ్యూ నిలబెట్టి భారతదేశంలో ఎక్కడా లేనంత గొప్ప విధంగా వారు మా క్రైస్తవులకు చేసిన మంచి సహకారాన్ని బట్టి వారిని అభినందిస్తున్నాను. వారు రాబోయే రోజుల్లో మరింతగా మనకి మరిన్ని సేవలు అందించగలరనే నమ్మకం.
ఒక నాకు ఓటేయండి, ఓటు కోసం మీకు వంద రూపాయలు తీసుకోండి, రెండు వందల రూపాయలు తీసుకోండి అను ఒక బాటిల్ తీసుకోమని అనే పరిస్థితి రాకుండా నేను ఎలక్షన్స్ వచ్చేటప్పటికి నా దగ్గర సంపాదించినంత కూడా ప్రజలకి ఇళ్ల స్థలాల రూపంలో కానీ, లేదా ఆరోగ్యరీత్యా వాళ్ళకి మందులు కొనివ్వడంలో కానీ, పిల్లలకి ఫీజులు కట్టడంలో కానీ, అలాగే చెలో పాండిచ్చేరికి తీసుకెళ్ళడం కానీ, చెలో ఢిల్లీకి వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా ప్రతి పైసా కూడా నా డబ్బే నేను ఖర్చు పెడుతూ ఉండేవాడిని. రాజకీయాల్లో నాతోటి ఉన్న నాకు ఉన్న పెద్దలు గురువు గారు కానీ, ఇంకా మిగిలిన పెద్దలందరూ కూడా రాజకీయాల మీద విరక్తి చెంది ఈ రాజకీయాలు వదిలేస్తాం, అన్న పరిస్థితుల్లో ఆ రోజు నేను రాజకీయాల్ని వదలొద్దు, మనలాంటి మనం ప్రజల కోసం, పేదోడి కోసం, ఈ ఊరు బాగు కోసం చేసేదానికి నేనుంటాను, మీరు నాకు వెనకాల మీరు సపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఆ విధంగానే ప్రయాణం చేసి నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను పోటీ చేసిన ప్రతి ఎలక్షన్లో కూడా మీరు యానం ప్రజలందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా ఎలక్షన్ వస్తే ఈ రూపాయి ఖర్చు పెట్టమని కాకుండా కష్టం వస్తే మాత్రమే ఆ గెలిపించిన తర్వాత ఆ ఇరవై ఒక్క రోజు మీరు నా కోసం పని పనిచేసే తపన కానీ, అది మహిళలైనా, కుర్రోళ్ళు, యూత్లైనా, పెద్దలైనా మీరే పోటీ చేసినట్లుగా భావించి నన్ను ఎలక్షన్లో గెలిపించారు. అలాగే రెండు వేల పదకొండు ఎలక్షన్లు అయితే ఇది చాలా ప్రత్యేకమైన ఎలక్షన్. ఈ భారతదేశంలో ఏ ఒక్క ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎవరైనా కానీ ఎలక్షన్కి పోటీ చేసి నామినేషన్ చేసిన తర్వాత కనీసం నియోజ నియోజకవర్గానికి వెళ్ళి నేను పోటీ చేస్తున్నాను, నా సింబల్ ఇది, నాకు ఓటేయమని చెప్పేసి అడిగే పరిస్థితి ఎక్కడైనా కూడా ఉంటుంది. కానీ రెండు వేల పదకొండులో నేను అప్పటికి ముందు నుంచి కూడా ఒక్కసారి రెండుసార్లు ఎమ్మెల్యే అవ్వాలి, దాన్ని మనం ప్రజలకి మనం ఏంటన్నది చూపించాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చి పూర్తిగా తృప్తిని నాకు ఇచ్చి ఈ రాజకీయాల నుంచి పోటీ చేయడం అన్నది పక్కకి జరగాలి అనుకున్నప్పుడు రెండు వేల పదకొండులో కూడా ఎక్కడా కూడా మీరు ఒప్పుకోకపోతే రోశయ్య గారు ఇక్కడికి వచ్చి ఇదే స్థలంలో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు, దానికి ముందు అనేకమైన మీటింగ్స్ మీరు పెట్టినప్పుడు కూడా నేను పోటీ చేయలేను అని అన్నప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మిమ్మల్ని ప్రజాప్రతినిధులు చేస్తున్నాం, పొద్దుటి నుంచి తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు ప్రజలతో ఉంటారు, అధికారులతోటి అందరితోటి కూడా మీరు చేసేటప్పుడు అప్పుడు ఇప్పటికే మీరు రెవెన్యూ మినిస్టర్గా చేశారు, ఫ్యూచర్లో నీకు ఇంకా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఈ వయసులో మీకు పెద్ద వయసు కాదు, ఇంకా ఇప్పుడు యాభై వస్తుంది అన్నది రోశయ్య గారు సమక్షంలో నామినేషన్ ఫారం మీద సంతకం పెట్టి మీరు వెళ్ళిపోండి, మీరు ఊర్లో ఉండొద్దు, ఎలక్షన్కి మాత్రమే రండి అని చెప్పేసి మీరు ప్రజలు ముక్త కంఠంతో కోరడంతో నా బాధను దిగమింగుకునే ఆ రోజు నామినేషన్కి ఎవరు కూడా రావద్దని చెప్పేసి నా స్కూటర్ని జీరో జీరో సెవెన్ దాంతో నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ ఫైల్ చేసి ఏ ఒక్కరు కూడా రావద్దని చెప్పేసి సింగిల్గా నామినేషన్ ఫైల్ చేసి ఆ మరుసటి రోజే నేను ఇక్కడ నుంచి పాండిచ్చేరి వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడా కూడా ఒక నా గేట్ దాటి నేను పోటీ చేస్తున్నాను, నాకు ఓటు వేయండి అని చెప్పేసి అడగకుండా గెలిచి పెంచిన ప్రజలకి నేను జీవితాంతం కూడా రుణం ఉంటానని ఆ రోజు నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. చిన్న పని పొందిన ఇతర రాష్ట్రాల్లో వాళ్ళకైనా నేనేదో మీకు రుణపడి ఉన్నాను, ఆ రుణాన్ని ఈ జన్మలో నేను తీర్చుకుంటూ ఉన్నాను అన్నది భావమే తప్ప నేను అనుకుంటే ఎమ్మెల్యే పదవి ఐదు నిమిషాల పని, ఐదు నిమిషాల పని. నేను అంటే రేపే ఎమ్మెల్యేని డిక్లేర్ చేసే పరిస్థితి యానంలో. రూపాయి లేకుండా ఓటు అడగకుండా గెలిపించే శక్తి యానంలో ప్రతి సంఘానికి, నాయకుడికి, కార్యకర్తకి అందరికీ ఉన్నది. ఇది ముందుకంటే నా మీద ఇంకా ఎక్కువ ప్రేమ పెరిగిపోయింది పెరిగిపోయింది ఆ విషయం నాకు తెలుసు. అలాగని నేను పదవుల గురించి అని చెప్పేసి ఇది అయిపోయేవాడిని కాదు. యానం ఈ విధంగా ఏంటిరా మనం ఆశించింది ఏంటి, ఏ విధంగా తీసుకొచ్చాం ఈ ఊరిని, ఏ విధంగా ఇంకా తీసుకెళ్లాలని చెప్పేసి అనుకున్నాం, ఏంటిరా ఈ విధంగా జరుగుతుంది ఏంటి, ఈ ఈ చెడ్డ ఏంటి జరిగేది అని చెప్పేసి అనుకుంటే అది ప్రజలదే తప్పు అని చెప్పేసి నేను అనుకుంటలేదు. నా నిర్ణయంలో కూడా తప్పు ఉందేమో, నేను కూడా ఆ విధంగా చేయకుండా ఉంటే బాగుండేమో, లేదా యానమోళ్ళనే పెట్టుంటే బాగుండేమో అని చెప్పేసి నా ఆశ ఏంటంటే ఒక ఎమ్మెల్యే పెట్టినప్పుడు ఆ ఎమ్మెల్యే కంటే కూడా ఇవాళ రంగస్వామి గారిని గెలిపిస్తే ఈ విధంగా ఉంటుందన్నది నా ఆశ. ఆ ఆశ ఆశగానే ఉండిపోయింది తప్ప నెరవేరలేదు నెరవేరలేదు. అయినా కానీ నన్ను నేను తీసుకున్న నిర్ణయాన్ని మీరు సరిగా అమలు చేయలేదని చెప్పేసి మీతోటి ఒక నెల రెండు నెలల్లో కోపంగా ఉన్నాను తప్ప దాని తర్వాత మరలా ఎలక్షన్ వచ్చే వరకు కూడా మీ మనిషిగా, మీరందరూ కూడా ఓటేసిన వ్యక్తిగా, మీ కష్టం లేకుండా నాకెంతైతే శక్తి ఉందో శక్తి కొద్ది తీసుకెళ్తానని చెప్పేసి ఈ నాలుగు సంవత్సరాలు కూడా నేను మీకు మాట ఇచ్చిన మాట ప్రకారంగా నేను నిలబడ్డాను లేదన్నది ఒక్కసారి యానం ప్రజలు, ఇక్కడికి వచ్చిన వాళ్లే కాదు, ఇంటికాడ ఉన్న వాళ్ళు అందరూ కూడా, ఎందుకంటే లైవ్ వెళ్తుంది లైవ్ వెళ్తుంది అందరూ కూడా ఒకసారి ఆలోచించేయండి. నేను ఏ విధమైన తప్పు చేశానా, ఏ మనిషి దగ్గరైనా ఎప్పుడైనా ఒక రూపాయి నేను తీసుకున్నానా, ఏ ఇష్యూలైనా సరే ఏ ఇష్యూలైనా సరే నా దగ్గరికి వచ్చిన వాళ్ళ మనిషికి వాళ్ళకి నా చేతిలో ఎంతవరకు ఉంటే ఉపకారం చేయడమే తప్ప అది ఏ సంఘమైనా సరే, చిన్న సంఘమైనా సరే, పెద్ద సంఘమైనా సరే మనం ఉపయోగపడాలి అనుకున్న ఉద్దేశంతో అది దైవ కార్యక్రమం అయినా సమాజంలో అందరూ కూడా సమానం అన్న భావానికి నేను క్రిస్టియన్స్ని కానీ, ముస్లిమ్స్ని కానీ, హిందువుని కానీ, నేను హిందూ అని చెప్పేసి నేను హిందూ మతస్థుడిగా నేను ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ అవ్వలేదు. అలాగే ఇతర మతస్థులను కూడా సేమ్ అదే విధంగా నేను హిందూ దగ్గర ఉన్నప్పుడు హిందువుని, క్రిస్టియన్స్ ఉన్నప్పుడు క్రిస్టియన్స్ని, ముస్లిం దగ్గర ఉన్నప్పుడు ముస్లింని.